Proddatur election returning ఆఫీసర్గా ఉన్న స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రామ్మోహన్ గారిని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వుల మేరకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు సస్పెండ్ చేయడం జరిగింది. నేను గత సంవత్సరం రోజుల నుంచి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో డబుల్ ఎంట్రీసు, డెత్ ఓట్లు, ఫేక్ ఓట్లు అంటే దొంగ ఓట్లు, ఈ మూడు రకాల కేటగిరీస్ బూత్ వైజు నేను కేంద్ర ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేస్తూ వచ్చిన. ఉదాహరణకు ప్రొద్దుటూరులో ఎట్లా అంటే మున్సిపాలిటీలో ఓటు ఉంటుంది, పంచాయతీలో ఓటు ఉంటుంది. అలాంటివన్నీ కూడా ట్రేస్ అవుట్ చేసి నేను ప్రత్యేకంగా బృందాలను ఏర్పాటు చేసుకొని వాటన్నిటినీ సేకరించి ఆధారాలతో సహా ఒక వ్యక్తికి రెండు చోట్ల పంచాయతీలో ఇటు మున్సిపాలిటీలో ఓట్లు ఉన్నాయని చెప్పేసి పెట్టడం జరిగింది. గత పది సంవత్సరాల నుండి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చనిపోయిన ఓటర్లది అంటే మృతుల సంఖ్య అంటే డెత్ ఓట్స్ అంటారు. ఈ డెత్ ఓట్స్ను కూడా ఎక్కడే కానీ తొలగించలే. వాటన్నిటిని కూడా మేము సర్వే చేసుకొని పార్టీ తరఫున డెత్ ఓట్స్ అన్నీ బూత్ వారీగా ఇవ్వడం జరిగింది. మరి అధికార పార్టీ నాయకుడు, బలవంతుడు, త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, లేకపోతే ఇంకా ఎవరైనా అధికార పార్టీ వాళ్ళ ఒత్తిళ్ళ వల్లనో ఆయన మేము ఇచ్చిన వాటిపైన సరిగా చర్యలు తీసుకోలే. విత్ రికార్డెడ్ రికార్డెడ్గా ఇచ్చిన నేను ఒక వ్యక్తి పలానా ఎపిక్ నెంబర్లో పలానా చోట ఓటు ఉంది, అదే వ్యక్తికి మళ్ళీ ఇంకొక ఎపిక్ నెంబర్తో ఓటర్ ఐడి నెంబర్తో ఇక్కడ ఓటు ఉందని ఇచ్చినా కూడా చాలా మటుకు తొలగించలే. దానికోసం అని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం నేను పెట్టిన లెటర్స్ పైన నేను ఇచ్చిన ఆధారాలని కరెక్ట్ అనే ఉద్దేశంతో ఆయనను సస్పెండ్ చేయడం జరిగింది. నేను రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని అలాగే పోలీస్ శాఖను, రెవెన్యూ శాఖను ఒకటే కోరుతాండ, నా పైన వ్యక్తిగతంగా కేసు పెట్టినా కూడా నేను కడుపులో పెట్టుకున్నా. ప్రజాస్వామ్యాన్ని గన కూని చేసిన, ప్రజల హక్కులకు అడ్డం వచ్చిన, ప్రజల జోలికి వచ్చిన ఖబర్దార్, ఎవరినే కానీ వదిలిపెట్టే క్వశ్చనే ఉండదు. నా పైన వ్యక్తిగతంగా కేసులు పెట్టి నన్ను జైలు పాలు చేసినా కూడా బాధ భరించి కడుపులో పెట్టుకున్నా తప్ప నేను ఎక్కడ కూడా కంప్లైంట్స్ చేయలే. కారణం, గవర్నమెంట్ రాబోతోంది, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఎవరైతే మా పైన అక్రమ కేసులు, తప్పుడు కేసులు పెట్టినారో ఆ రోజు ఎంక్వైరీలో నిజానిజాలు బయటికి తీస్తాం. ఆ ప్రాసెస్ వేరు. బట్ ప్రజాస్వామ్యం ఇంపార్టెంట్, ప్రజలు ముఖ్యం. ఇవాళ ప్రభుత్వాలు వస్తాయి, ప్రభుత్వాలు మారుతాయి. అంటే ప్రభుత్వాలు శాశ్వతమా? అధికారులు ఏమనుకుంటున్నారు? అసలు ఒక ఒక విషయము గమనించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణలో రాష్ట్ర డీజీపీని సస్పెండ్ చేసినారు. ఏది, రేవంత్ రెడ్డి గారిని ఎలక్షన్ కోడ్ ఉండగానే వచ్చి కలిసినాడని డీజీపీ అంతటోని సస్పెండ్ చేశారు. ఇంకా మిగతా మీరెంత అసలు మీరు మీరు ఎందుకు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన మీరు ఎందుకు తప్పుదారి పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుంది. మరి ఇవాళ నేను అడుగుతానా, తెలంగాణలో డీజీపీ గారినే సస్పెండ్ చేస్తే ప్రజాస్వామ్యం ఎలక్షన్ కమిషన్ చర్యలు అట్లుంటే, ఇక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్లు ప్రొద్దుటూరులో ఎట్లుందంటే, ఇది కూడా చెప్పాలా మీకు ఈ సందర్భంగా, two town circle inspector Ibrahim గారి పైన కూడా నేను కంప్లైంట్ చేసిన. ఆల్రెడీ అది డీజీపీ గారికి యాక్షన్ తీసుకోమని వచ్చింది. దాని మీద కూడా అన్ని ఆధారాలు నేను కేంద్ర ఎన్నికల సంఘానికి ఇచ్చిన. త్వరలో ఆయన పైన కూడా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంటుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అన్ని స్టేషన్స్కు సీసీ కెమెరాల్లో చూడమని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసిన, ఎవరెవరిని ఏ టైంలో పిలిపిస్తున్నారో అన్ని ఆధారాలతో సహా మేము అక్కడ గూగుల్ మ్యాప్లో టైము డేట్తో సహా ఫొటోస్ తీసుకొని స్టేషన్ కాడ అన్నీ కూడా పెడతాం. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా పోలీస్ డిపార్ట్మెంట్ను, రెవెన్యూ వాళ్ళను, పోలీస్ డిపార్ట్మెంట్ను ఈ విషయంలో రిక్వెస్ట్ చేస్తున్నా, రెవెన్యూ వాళ్ళని ఈ ఓట్ల విషయంలో ఎలక్షన్ ఫేర్గా జరిగేదానికి మీరు పనిచేయండి. ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు చెప్పినారనో ఓట్లు తొలగించకుండా వాళ్ళకు అనుకూలమైన ప్రాంతాల్లో పెట్టుకున్నారు కదా, ఇప్పుడు ఆయన సస్పెండ్ అయినాడు, ఈయన ఏమన్నా కాపాడగలడా? ఎవరికి మచ్చ, ఎవరికి చెడ్డ పేరు? అది కూడా అధికారులు ఆలోచన చేయాలా. ఊరికేదో మేము ప్రభుత్వ అధికారులం ఉండాము, గవర్నమెంట్లో ఎవరుంటే వాళ్ళు చెప్తే చేస్తా పోదామంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం గెలవాలా. ప్రభుత్వంలో ఉండే నాయకుడు కాదు గెలవాల్సింది, ప్రజాస్వామ్యంలో ప్రజలు గెలవాల. మీరే మీరు సస్పెండ్ అయితే రేపు వచ్చేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. మీ సస్పెన్షన్ను అలాగే కొనసాగుతారు తప్ప మీరేం ఇమీడియట్గా దాంట్లో నుంచి బయటికి రారు. కారణం ఏంటంటే మీరు చేసే తప్పులు అంత పర్ఫెక్ట్ దొరుకుతున్నాయి. దయచేసి రిక్వెస్ట్ చేస్తాను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దృష్టిలో అన్నీ పెడతానా ప్రొద్దుటూరువి. ఏ అధికారులైనా పోలీస్ కానీ రెవెన్యూ కానీ లేదా బిఎల్ఓలు కానీ ఇతర వాలంటీర్లు కానీ ఎవరైనా చట్టానికి లోబడి మీరు పనిచేయండి. చట్టాన్ని ఉల్లంఘించి మీరు గన ప్రజలకు ఇబ్బందికరము లేదా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకు ఇబ్బందికరమైన పరిస్థితులు సిచ్యువేషన్స్ తెస్తే నా పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని నేను కాపాడుకుంటా. మీ పైన ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తా. ధర్మయుద్ధం చేయి. నీ మూలంగా ఆ రోజు కల్వరి టెంపుల్ ఆ భూములు అవన్నీ చేసినావు, సబ్ రిజిస్ట్రార్ సస్పెండ్ అయిపోయింది. ఇప్పుడు ఈఆర్ఓ గారు సస్పెండ్ అయినారు. రేపో మాపో పోలీస్ అధికారులు కొందరు అవుతారు, ఏఎస్ఐలు ఉన్నారు, హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు, కానిస్టేబుల్ ఉన్నారు. వీళ్ళందరూ నీ వల్ల ఎందుకు ఇబ్బంది పడాలా అంటే నీ రాజ్యాంగం నడిపించి దౌర్జన్యంతో ప్రొద్దుటూరులో రాజ్యం ఏలలేవు. ప్రొద్దుటూరు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, శాంతిని కోరుకుంటారు. త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్నావు. దానికి మరొకసారి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తా. అధికారులారా జాగ్రత్త, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ప్రొద్దుటూరు వ్యవహారాలన్నీ ఉన్నాయి, జాగ్రత్తగా పనిచేయమని రిక్వెస్ట్ చేస్తాను.